ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. ఈరోజు వీడియో ఏంటంటే కనుక మన శాంతి నిలయంలో ఆరుద్ర నక్షత్రం సందర్భంగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారికి ఈ యొక్క శాంతి నిలయంలో ఊంజల్ సేవా కార్యక్రమాన్ని విశేషంగా నిర్వర్తించడం జరిగింది. ముందుగా స్వామివారిని గర్భాలయంలో అందంగా అలంకరించి అక్కడ నుండి కూడా విశేష మంగళవాయిద్యాలతో ఈ యొక్క ఊంజల్ సేవా మండపానికి చేరుకున్న స్వామి అమ్మవార్లకు హారతిచ్చి అక్కడ అమ్మవారిని స్వామివారిని ఆసనం మీద వేంచేపు చేసి ఉయ్యాలలో వేంచేపు చేసుకుని అక్కడ వేదమనాదము మరియు పాటలు, ఆ తర్వాత స్వామివారికి అమ్మవారికి గాన సేవ అంతా కూడా నిర్వర్తించి ఆ తర్వాత స్వామివారికి యొక్క అర్చనా కార్యక్రమాలు కూడా చేసి విశేషంగా కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో ఈ యొక్క ఊంజల్ సేవా కార్యక్రమాన్ని మన శాంతి నిలయంలో అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. ఆ యొక్క ఉత్సవాన్ని మీరందరూ కూడా ఇక్కడ వీక్షిస్తారని నేను ఈ వీడియో పెడుతున్నాను. చూసి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందుతారని నేను కోరుకుంటూ ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి. చూసి ఆ మహాదేవుడి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు అందిస్తూ ఉన్నాను. దర్శనం చేసుకోండి, ఆ మహాదేవుడి యొక్క ఆశీస్సులు పొందండి. అలాగే ఈ విధంగా ఆరుద్ర నక్షత్రం రోజు ఈ యొక్క ఉత్సవం చేసినట్లయితే ఆ దుర్గాదేవి మల్లేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో చేయటం జరిగింది. అయితే ఆరుద్ర నక్షత్రం ఈ నెలలో వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా విశేషము. ఆ రోజు కనుక తెల్లారగట్ట మహాదేవునికి అభిషేకం చేసిన అత్యంత ఫలితం ఇస్తుంది. మహాశివరాత్రి రోజు అభిషేకం చేస్తే ఎంత ఫలితం ఇస్తుందో అంతకన్నా ఎక్కువ ఫలితం ఆరుద్ర నక్షత్రం రోజు వస్తుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అదేవిధంగా మన శాంతి నిలయంలో ఉదయం ప్రాతకాలం స్వామివారికి విశేష తిరుమంజన కార్యక్రమం అయితే అభిషేకం అయితే పూర్తయిపోయింది మహాదేవుడికి, మల్లేశ్వర స్వామివారి యొక్క లింగానికి. తర్వాత సాయంత్రం సాయంత్రం సంధ్యవేళ యొక్క స్వామివారికి ఊంజల్ సేవ జరగటం, ఆ ఊంజల్ సేవలో దుర్గామల్లేశ్వర స్వామివారి యొక్క విగ్రహాలు ఉంచి ఈ యొక్క ఊంజల్ సేవ జరగడం చాలా విశేషం జరిగింది. ఇవి చాలా చిన్న విగ్రహాలేనండి, మినిమం సిక్స్ ఇంచెస్ అయితే ఉంటుంది. కానీ మీకు అక్కడ పెద్ద విగ్రహాల్లా కనపడుతుంది, కానీ కానీ చాలా చిన్నవని సిక్స్ ఇంచెస్ అయితే విగ్రహాలు అయితే ఉంటాయండి. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఉయ్యాలలు ఊగుతున్నారు ఆ మహాదేవుడు, ఆ దుర్గాదేవి మరియు గంగాదేవితో సహా ఆ స్వామివారు ఈ యొక్క ఊంజల్ సేవా కార్యక్రమాన్ని అందుకుంటూ ఉన్నారు.
ప్రాకార మధ్యగ బండ సైన్య వజోజ్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సక బండపుత్ర వజోజ్యుక్త బాలా విక్రమ నందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీరనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత బండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి ఖరాంగుళీ నఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాధా కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యదో భాగధారిణి మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగణ కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసతంతు తనీయసి భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తి ప్రియా భక్తిగమ్య భక్తివశ్యా భయాపహ శాంభవి శారదారాధ్య సర్వాణి సర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నీరాగారాగమదన నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని ని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవా భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాస మృత్యుమదని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తుల నీలచికుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపా మనోన్మని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీర్ముడప్రియ మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్ట్యుపచారాఢ్య చతుష్షష్టి కళామయి మహాచతుష్షష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగ చారు రూపా చారుహాస చారుచంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి ధ్యాన ధాతృ ధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తిక పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూపా వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృదయ.
ఈ విధంగా ఊంజల్ సేవ మొత్తం కూడా పూర్తి అయిపోయిన తర్వాత స్వామివారిని గర్భాలయంకి చేర్చగానే ఆ తర్వాత భోగ శ్రీనివాస స్వామివారిని ఉయ్యాల్లో వేంచేపు చేసి ఏకాంత సేవ నిర్వర్తించడంతో ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం సందర్భంగా స్వామివారికి జరిగిన కార్యక్రమాలు ముగిశాయి. ఇదండి ఈరోజు వీడియో.